ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 27వ తేదీ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ ఎన్నికల ప్రచారానికి జనంలోకి వెళ్తూ ఉన్నారు. ఇడుపులపాయ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేయబోతున్నారు. సిద్ధం సభలు ఎక్కడైతే ఉన్నాయో జరిగాయో ఆ సిద్ధం సభలు జరిగినటువంటి ప్రాంతంలో ఈ బస్సు యాత్రలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి సభలు కానీ ఉండబోవట్లేదు. ఈ సాయంత్రానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం road map YSR Congress party విడుదల చేయబోతుంది. బట్ మొదటి 4 రోజుల షెడ్యూల్ అయితే వచ్చింది. ఈ నెల 27వ తేదీన ఇడుపులపాయకి వెళ్ళి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళి అర్పించే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల, కమలాపురం నియోజకవర్గాల మీదుగా ప్రొద్దుటూరు వెళ్ళి అక్కడ మొదటి బహిరంగ సభతో ప్రారంభం కాబోతూ ఉంది. కడప పార్లమెంటు పరిధిలో నియోజకవర్గాల నుంచి అక్కడికి హాజరయ్యే జనాలు క్యాడర్ను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తారు. ఇంకేదైనా క్యాడర్తో ఇంటరాక్షన్ అన్నీ ఉన్నాయి. క్యాడర్తో ఇంటరాక్షన్లు ఉంటాయి, సభలు ఉంటాయి, సమీక్షలు ఉంటాయి, ర్యాలీలు ఉంటాయి. మొదటిది ప్రొద్దుటూరు నుంచి ప్రారంభమవుతుంది ఈ నెల 27వ తేదీ. 28 అక్కడి నుంచి నంద్యాల వెళ్తారు, 29 కర్నూలు వెళ్తారు, ఆ తర్వాత 30వ తేదీ హిందూపురం వెళ్తారు. 27 ప్రొద్దుటూరు, 28 నంద్యాల, 29 కర్నూలు, 30 హిందూపురం. సో వరుస పెట్టి చేయబోతూ ఉన్నారు. ఇచ్చాపురం అయిపోయేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి జనాల మధ్యనే ఉంటారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికల ప్రచారం. నెక్స్ట్ కంప్లీట్ 54 రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా జనం మధ్యనే ఉండబోతున్నారు. మధ్యలో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసి మేనిఫెస్టోను తీసుకెళ్ళి వాళ్ళ ప్రభుత్వం చేసిన మంచిని వివరించుకుంటూనే మీ ఇంటికి మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి చెబుతూనే కార్యకర్తలతో నెక్స్ట్ ఎన్నికలకు ఏ విధంగా సిద్ధం కావాలి అని చెప్పి వాళ్ళను సమాయత్తం చేస్తూనే విపక్షాలు చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొడుతూనే మొత్తం అంతా కూడా వచ్చే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కురుక్షేత్రంలో తన సైన్యాన్ని కథన రంగంలోకి నడిపించబోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారే కర్త కర్మ క్రియ అయ్యి ముందుండి మరీ.